అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గొప్ప శుభవార్త అయితే చెప్పిందనమాట. మనకి గతంలో చూసుకున్నట్లయితే 2023 ఆ కాలంలో మనకి చంద్రన్న కానుక కింద సరుకులు అనేవి అయితే పంపిణీ చేసేవారు కదండి. అయితే ఈసారి కూడా మనకి చంద్రన్న కానుక కింద 9 రకాల సరుకులు అనేవి అయితే పంపిణీ చేయబోతున్నారు. అయితే ఇందులో మనకి ఏవే రకాల సరుకులు పంపిణీ చేస్తారు, అయితే దీనికి సంబంధించి అర్హులు ఎవరు, అలాగే మనకి మహిళలకు 2 శుభవార్తలు అయితే చెప్పిందండి రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఆ శుభవార్తలు ఏంటి ప్రతిదీ కూడా ఈ వీడియోలో మొత్తంగా తెలుసుకుందామండి. ఈ వీడియోనైతే ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీకైతే ముందుగా తెలుస్తుంది. అందుకోసం వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం గొప్ప శుభవార్త అయితే చెప్పిందనమాట. అయితే మీకు ముందుగా చెప్పినట్లుగానే గతంలో మనకి ఈ యొక్క సరుకులు పంపిణీ అయితే చేసేవారు కదా ఉచితంగా చంద్రన్న కానుక కింద బెల్లం, అలాగే బియ్యం, అలాగే కందిపప్పు, శనగపప్పు ఇవన్నీ పంపిణీ చేశారు కదా. అయితే ఈసారి కూడా మనకి అదే విధంగా కొన్ని ఎక్స్ట్రాగా యాడ్ చేసి మనకి 9 రకాల సరుకులు అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఇది ఒక గొప్ప శుభవార్తనే చెప్పాలి. అయితే దీనికి సంబంధించి కాను రేషన్ కార్డు అనేది ఎవరికైతే కలిగి ఉంటుందో కేవలం వారికి మాత్రమే ఈ సరుకులు అనేవి అయితే పంపిణీ చేయబడుతుందండి. సో రేషన్ కార్డు ఉంటే ఒక్కొక్క రేషన్ కార్డుకి 9 రకాల సరుకులు పంపిణీ చేయబోతున్నారు. అంతేకాదండి, మనకి ఈ 9 రకాల సరుకులు ఏంటో కూడా చెప్తాను. అందులో మొదటి చూసుకుంటే బియ్యం, ఉన్న బియ్యమే కాకుండా ఎక్స్ట్రా బియ్యం కూడా ఉన్నారు. అలాగే మనకి ఇక్కడ తర్వాత చూసుకున్నట్లయితే బియ్యం, అలాగే కందిపప్పు, శనగపప్పు, నెయ్యి ప్యాకెట్టు, బెల్లం, గోధుమ పిండి, చక్కెర, జొన్నలు, ఇలా మొత్తంగా మనకి సరుకులు అనేవి అయితే పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైనట్లుగా తెలుస్తుందండి. అలాగే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క సరుకుల పంపిణీపై కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే రేషన్ కార్డు కలిగి ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారికైతే అందజేయనుందన్నమాట. సో sankranthi కానుకగా మనకి చంద్రన్న ఈ విధంగా ఈ యొక్క సరుకులు అనేవి అయితే పంపిణీ చేయబోతున్నారండి. అంతేకాదండి, మనకి ఇప్పుడు మహిళలకు చూసుకున్నట్లయితే 2 శుభవార్తలు అయితే చెప్పన్నారు కదా. అందులో మనకి ఈ సంక్రాంతికి 2 పట్టు చీరలు అయితే అందించే అవకాశం ఉందండి. అంటే 2 చీరలు అయితే ప్రతి మహిళలకైతే ఇవ్వనున్నారు. అర్హత గల ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క చీరలు అనేవి అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఇది ఒక గొప్ప శుభవార్తనే చెప్పాలి. అయితే మనకి ఇంకొక శుభవార్త అయితే ఉందన్నమాట. గతంలో మీకు చూసుకున్నట్లయితే ఎన్నికల టైంలో హామీ అయితే ఇచ్చింది కదా రాష్ట్ర ప్రభుత్వం అయితే. సూపర్ 6లో భాగంగా మనకి ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి గాను ప్రతి నెల 1500 రూపాయలు అందజేస్తామని చెప్పి ఎన్నికల టైంలో హామీ అయితే ఇచ్చింది కదండి. సో దానికి సంబంధించి గాను రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందడుగులు అయితే వేస్తుంది. ఈ యొక్క ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున అందించబోతుంది. అయితే ఒకేసారి ప్రతి నెల కూడా 1500 కాకుండా ఒకేసారి 18,000 రూపాయలు అనేవి అయితే విడుదల చేయబోతుందండి. దీనివలన పెద్ద మొత్తంలో ప్రతి మహిళలకి మేలు చేకూరుతుంది. అంటే ప్రతి నెల కాకుండా సంవత్సరానికి 12 నెలలు అలా చూసుకున్నట్లయితే 18,000 రూపాయలు అనేవి అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి గాను పంపిణీ చేయబోతుందన్నమాట. అయితే దీనికి సంబంధించి గాను ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొన్ని డాక్యుమెంట్స్ అనేవి అయితే రెడీ చేసుకోవాల్సి ఉంటుందండి. అర్హతలు కూడా ఉన్నాయి, అవి ఏంటో కూడా చెప్తాను. ఆధార్ కార్డ్ అయితే ఉండాలి, అలాగే రేషన్ కార్డ్ అయితే ఉండాలి, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది కూడా ఉండాలండి, బర్త్ సర్టిఫికేట్ అయితే ఉండాలి, అలాగే bank account phone number link up అయి ఉండాలండి. సో అలా ఎవరికైతే లింకప్ అయి ఉంటుందో కేవలం వారికి మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించిన నిధులు అనేవి అయితే అందుతాయన్నమాట. సో చాలామంది ఇవైతే మెయింటైన్ చేయట్లేదు. సో ఖచ్చితంగా ఎన్పిసిఐ అయితే లింకప్ అయితే కంపల్సరీగా చేయించుకోవాల్సి ఉంటుందండి. సో ప్రభుత్వ పథకం సంబంధించి ఏ చిన్న పథకం విడుదల చేసినా కానీ ఇలా లింకప్ చేయించుకోవడం వల్ల మీకు ఏ అడ్డంకి లేకుండా వెంటనే మీ యొక్క ఖాతాలో అయితే జమ అవుతాయి అన్నమాట. సో ఖచ్చితంగా ఎన్పిసిఐ అయితే లింకప్ అయితే కంపల్సరీగా అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు అర్హత ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. అందులో మనకి పాన్ కార్డ్ అయితే కంపల్సరీగా ఉండాలి, లేకపోతే మాత్రం అప్లై చేసుకోండి. అలాగే ఇన్కమ్ సర్టిఫికెట్ ఆల్రెడీ చెప్పాను అయితే ఉండాలి. అలాగే క్యాస్ట్ సర్టిఫికెట్ అయితే ఉండాలండి. సో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి అయితే ముఖ్యంగా వీళ్ళకైతే వస్తాయన్నమాట. సో ఈ అర్హతలు కూడా అయితే ఖచ్చితంగా ఉండాలి. అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండేలా చూసుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి. దానికి ముందే చెప్పినట్లు ఎన్పిసిఐ లింకప్ అయితే చేయించుకోవాల్సి ఉంటుందండి. అలాగే ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తారా లేదని చూస్తారండి. సో ఖచ్చితంగా ట్యాక్స్ పే చేస్తే మాత్రం మీకు ఈ పథకం ఏమైతే రాదన్నమాట. అలాగే సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక 1000 చదరపు అడుగుల లోపు ఇంటి స్థలం అయితే ఉండాలండి. అలాగే కరెంటు బిల్లు చూసుకున్నట్లయితే 300 యూనిట్ల పైన లోపే ఉండాలి, పైన అయితే ఉండకూడదు అనమాట. అంటే 300 యూనిట్ల లోపు ఎవరికైతే ఉంటుందో వారికైతే వస్తుంది. అలాగే 4 వీలర్ వెహికల్ అయితే ఉండకూడదండి. అలాగే గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎవరైతే ఉంటారో వారికైతే రాదనమాట. సో ఈ అర్హతలన్నీ చెక్ చేసిన తర్వాత అప్పుడు మనకి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించిన నిధులు అనేవి అయితే విడుదల చేస్తారండి రాష్ట్ర ప్రభుత్వం అయితే. ఇది ఒక గొప్ప శుభవార్తని చెప్పాలి. సంక్రాంతికి గాను మనకి ప్రతి మహిళలకి కూడా 2 శుభవార్తలు అయితే చెప్పిందండి రాష్ట్ర ప్రభుత్వం అయితే. అయితే మనకి రేషన్ కార్డు తరపున చూసుకున్నట్లయితే మనకి సరుకులు అనేవి అయితే పంపిణీ చేయబోతున్నారు. అలాగే 2 చీరలు అనేవి ఇస్తారు. అయితే ఇక్కడ మనకి ఎన్నికల్లో హామీ అయితే ఇచ్చింది కదా రాష్ట్ర ప్రభుత్వం, సూపర్ 6లో భాగంగా మనకి ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి కూడా అయితే అమలు చేయబోతున్నారు. అయితే త్వరలో కూడా మనకి తల్లికి వందనం, అలాగే మనకి ఫ్రీ బస్ స్కీమ్ కూడా ఉగాదికి అయితే ప్రవేశపెట్టనున్నారు, అంటే అమలు చేయనున్నారు. ఈ విధంగా మనకి ప్రతి మహిళకు ఉపయోగపడేలాగా కూటమి ప్రభుత్వం అయితే అడుగులైతే వేస్తుంది. అయితే మనకి సంక్రాంతికి తర్వాత మనకి జియో అయితే విడుదల చేయనుందండి ఈ యొక్క అప్లై చేసుకోవడానికి. అప్పుడు మనకి ఈ యొక్క నిధులు కూడా విడుదల చేసే అవకాశం ఉందండి. అయితే ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ కాకుండా వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.